పోలాండ్ స్టాటిన్. రోడ్లు భలే ఉన్నాయి, జనాలతో కలర్ఫుల్గా ఉంది. ఆ దూరాన ట్రాములు కూడా భలే ఉన్నాయి, పసుపు రంగులో తిరుగుతున్నాయి. అబ్బా, తెలుపు బులుగు బస్సులు. ఇంకపోతే ఇక్కడ పోలిష్ బ్యాంక్ ఉంది. ఈ చూసేదానికే మనం వచ్చిందే, తినడానికి కూడా కదా. ఇంకపోతే ఊరు చుట్టేదానికి సెంట్రల్ స్టేషన్కి వెళ్తా ఉన్నాం, అంటే సిటీ సెంటర్కి వెళ్తా ఉన్నాం బస్సు ఎక్కేసి. స్టాటిన్ గురించి మన ఫస్ట్ ఇంప్రెషన్ ఏంటంటే బస్సులు బాగున్నాయి, ట్రాములు బాగున్నాయి, అంటే ట్రాన్స్పోర్ట్ బాగుంది అని నా ఉద్దేశము. కార్లు తిరుగుతూ ఉన్నాయి. ముందు ట్రాఫిక్ సిగ్నల్ దాటేద్దాం. ఇదేదో పెద్ద మాన్యుమెంట్ అనుకున్నాను కానీ ఇది థియేటర్ అంట. డ్రామాలు గిమాలు అన్నీ ప్లే చేసే ఒక థియేటర్. దూరాన కూడా ఏదో రాస్తున్నారు పోస్టర్లు పెట్టి. సిటీ ఏంటంటే కొద్దిగా స్లోగా, హడావుడి లేకుండా నీట్గా, మనుషులు రిలాక్స్డ్గా ఉన్నారు ఇక్కడ ప్రశాంతంగా. చూడండి ఎంత నీట్గా రోడ్లు గీడ్లు, బ్రహ్మాండంగా ఉంది. చిన్నూరైనా కానీ అద్భుతమైన ఊరు. ఏదో ఒకరోజు కోర్ట్యార్డ్ మ్యారియట్లో కూడా ఈ హోటల్లో రూమ్ తీసుకొని ఒక రోజైనా స్టే చేయాలబ్బా. బాగా రిచ్, ఎక్స్పెన్సివ్ అయిపోయినా మనమేమో బడ్జెట్లలో తిరుగుతుంటాం, ఏదో ఒక రోజు తిరగాలి. ఈ ఊర్లో మోడర్న్ బిల్డింగ్స్తో పాటు ఇట్టా పురాతనమైన కట్టడం ఉంది చూడండి, అదిరిపోతూ ఉంది. ట్రాముల్లో ఇంకొక రకమైన ట్రామ్ కూడా చూస్తూ ఉన్నా. పసుపు రంగు ట్రామ్ చూసాను, ఆడ చూడండి బ్రహ్మాండంగా ఉంది. ఇంకొక రంగు బులుగు తెలుపు ట్రాము. ఇంత పురాతన బిల్డింగ్లు అంటే ఇవన్నీ నాకు తెలిసి మ్యూజియంలు ఉంటాయి, లేకపోతే ఏదో ఆఫీస్ బిల్డింగ్లు ఉంటాయి, అట్నే ఉంటాయి మాన్యుమెంట్స్గా. ఎంత నీట్గా ఉంది చూసేదానికి. ఏదో ఇంగ్లీష్ సినిమా చూస్తున్నట్టే ఉంది. ఏడేమో పెద్ద పెద్ద బిల్డింగ్లు, ఏడేమో పురాతనమైన బిల్డింగ్లు, భలే ఉంది ఇది. ఈ బిల్డింగ్ ఏంటంటే Academy of Art in Stettin అని రాస్తున్నారు. ఇదిగోండి, ఒరడేమ్మా బొడవ, అద్భుతంగా ఉంది. చెక్కి పెట్టేశారబ్బా. సిటీ సెంటర్లో ఉన్నాయి ఇవన్నీ. అట్లనే ఏడు చూసారనుకోండి, మీడియా మార్ట్, టీకే మ్యాక్స్, ఏదో మార్కెట్, దాంతోపాటు న్యూయార్కర్ అని, బెర్లిన్ డోనర్ కిబాబ్ అని, అన్ని బెర్లిన్లో షాపులన్నీ ఉన్నాయి. అంటే జర్మనీలో ఉండే షాపులన్నీ కనిపిస్తూ ఉన్నాయి నీట్గా. కానీ వాతావరణం బాగుంది, అంతా బాగుంది. వరుస పెట్టి సిటీ సెంటర్ అయినా కానీ జనాలు కుప్పలు కుప్పలుగా ఏమి లేరు, మామూలుగా స్లోగా నీట్గా నడుస్తూ ఉంది. గ్యాలరియా అంట, జీకే welcome. చెప్పిలా షాపింగ్ చేసేదానికి వచ్చామనే, కొద్దిగా తక్కువ రేట్ ఏడ షాపింగ్ అంటే ఒక 20% తక్కువ రేట్లు ఉంటాయి మేము ఉండే ఊరు బెర్లిన్ కంటే. అన్ని షాపింగ్ మాల్ లాగే పిల్లకాయలను అట్రాక్ట్ చేసేదానికి పిల్లకాయల ఆడుకునే ఒక ఏరియా, ప్లే ఏరియా. డెమ్మో బొడవ సఫోరా కనిపింగానే దూరిపారు నొక్కారు లోపలికి. ఇదేం మేకప్లు పిచ్చిరా నాయన ఆడపిల్లకాయలకే, పుట్టినప్పటి నుంచి మేకప్లు పిచ్చి అంటే ఇదేమో. రాగానే సఫోరాలో దూరేసారే. కాకపోతే రేట్లన్నీ పోలీస్ జాటేలో ఉన్నాయి. జెట్టి అంట, జెట్టీనో జెడ్ఎల్ పోలిష్ లెటర్స్ ఉన్నట్టున్నాయి.
పోలాండ్ కరెన్సీకి యూరోకి ఇంత తేడా ఉంది. ఒక పోలాండ్ కరెన్సీ 0.23 సెంట్స్ ఉంది యూరోలో. ఎక్కడ పట్టినా డిస్కౌంట్లు అయితే ఉన్నాయి. ఏడ కూడా 50% డిస్కౌంట్. ఈ మూల ఈ ఏదో వ్యాన్ గ్రాఫ్ అంట, ఏడ కూడా 50% సేలు అట్టే పెట్టున్నారు. అంతా సేలు సేలు సేలు. మర్చిపోయి ఈ అంగడి పేరు చెప్పలా, 10 days కదా. ఏడ కూడా 50% సేల్. కాస్కో ఉన్నాయి, సఫోరా బయట నా పిల్లకాయలు ఇంకా అదిగో ఆ మూల చూసుకుంటానే ఉన్నారు. చిన్న పిల్లకాయలకి ఈ చెర్రీ బ్లాసమ్ అని ఈ ఫ్రేగ్నెన్స్ సఫోరాలో, దాంతోపాటు ఇదొక ఫ్రేగ్నెన్స్ ఇంకోటంట ఏదో సెంట్ లాగా శరీరం మీద కొట్టుకునేదానికి. ఇది తప్ప ఏడున్న బ్యూటీ ప్రోడక్ట్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ పిల్లకాయలకి కాదు పెద్దోళ్ళకి. ఇప్పుడే మేకప్లు కావాలంట అమ్మా. మొత్తానికి సఫోరాలో నుంచి బతికిపోయి నెక్స్ట్ షాప్కి వెళ్తా ఉన్నాం. చూద్దాం ఏం కొంటామో. ఇంకా ఇక్కడ నుంచి టీకే మ్యాక్స్కి తీసుకెళ్తా ఉన్నారు. ఒక గంట ఈజీగా పట్టుద్ది. కొంటారో లేదో గ్యారంటీ లే, వాళ్ళకి నచ్చితేనే కొంటారు, లేకపోతే అంగడంతా తిప్పుతారు, ఈ షాపింగ్ మాల్ మొత్తం తిప్పుతారు నన్ను. రేట్లు అయితే తక్కువే ఉన్నాయి. 49 పోలాండ్ కరెన్సీ అంటే యూరోలో ఎంతమ్మా? ఒక 49 అంటే ఎంత? 10 అంటే 2 యూరోస్ అంటే ఒక 4-5 యూరోలు ఈ ప్యాంట్లన్నీ, అంటే ఒక 600 రూపాయల లోపలే. ఏడకొచ్చిన ఈ స్టీల్ సామాన్లు మటుకు వదలరబ్బా ఆడోళ్ళ. మరి ఈ స్టీల్ సామాన్లు తప్ప అంగళ్ళలో ఇంకేం దొరకలని. ఇది చూడండి, 955ది 329కి పెట్టున్నారు. బుగాటి, వా జాకెట్ అదిరిపోయింది. సినిమా వాళ్ళు వేసుకుంటుంటారు. నేను వేసుకునే ఇట్లాంటి అరనిక్కర్లు కూడా 90 అంట. 90 అంటే ఒక 20 యూరోలు అంతే. బాగుంది, క్వాలిటీ బాగుంది, నిక్కర్లు కూడా భలే ఉన్నాయి. అండర్ ఆర్మర్ హుడీలు చూసారా, 20 యూరోలు అంట. అంగడంతా గంటసేపు తిరిగి ఈ రెండు కొన్నారు. ఓ ఇది నీది, ఇది మీ అక్కకే. మొత్తానికి ఇదిగో జీకే గలేరియా. ఇప్పుడు ఇండియన్ రెస్టారెంట్కి వెళ్ళి కొద్దిగా తినేసి అట్టనే తిన్న తర్వాత ఇక్కడున్న టూరిస్ట్ ప్లేస్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ చూద్దాము. దాంతోపాటు మళ్ళీ తిరిగి ఇదే షాపింగ్ మాల్కైనా వద్దాము గలేరియా అనే దగ్గరికి, లేకపోతే ఇంకో 2-3 ఏమైనా అంగళ్ళు ఉంటే అవి చూద్దాం, ఇంకొక షాపింగ్ మాల్ ఏదైనా ఉంటే. జనాలు అయితే ట్రాఫిక్ సిగ్నల్ కాడ హాయిగా ఆగిపోతూ ఉన్నారు. మోడ్రన్ మనుషులు చూడు, గుంపులు గుంపులుగా తిరుగుతూ ఉన్నారు హాయిగా. ఆడ దూరాన్ని చూసారా, ఇండియా కాఠ్మండు రెస్టారెంట్. ఎయ్ నా సావిరంగా తగ్గేదేలే. మీరైతే లైకు, షేరు, సబ్స్క్రైబు, కమెంట్ చేయండి. కమెంట్ చేయడం ఇంపార్టెంట్ అబ్బా, ఎందుకంటే మనది రికమెండేషన్లకు బాటం వల్ల ఛానల్, దానికి లైక్, షేరు, కమెంట్ చేయండి ఖచ్చితంగా. Enter the dragon, India Kathmandu restaurant.